ఈరోజు మధ్యాహ్నం నుండి తెలుగుదేశం పార్టీ మీడియా పత్రికలు, ఛానళ్ళు, వాళ్ళు వీళ్ళు, సోషల్ మీడియాలు, యూట్యూబ్ ఛానళ్ళు విదేశాలకు దుబాయ్కి పారిపోయే ప్రయత్నం చేసిన దేవినేని అవినాష్, పోలీసులు ఏదో అడ్డగింత దుబాయ్ పారిపోయే ప్రయత్నం చేసిన దేవినేని అవినాష్ అని చెప్పి విచ్చల విడిగా కథనాలు వేస్తూ ఉన్నారు. బేసిక్గా పారిపోవాల్సినంత పెద్ద తప్పు ఏం చేశారో, లేకపోతే వాళ్ళు పారిపోతే మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి ఎట్లా వస్తారో ఈ స్టేట్మెంటే అర్థంగా ఉన్నారు. చాలాసార్లు నాయకులు వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఉండేవాళ్ళు పారిపోతారా? అప్పుడు కదా చంద్రబాబు నాయుడు గారి పిఏ కదా శ్రీనివాస్ చౌదరినా, ఆయన కదా అప్పుడు కేసు కాగానే విదేశాలకు పారిపోయి ఎక్కడికి పోయినారో తెలియదు, మళ్ళీ చంద్రబాబు సార్ సీఎం అవగానే వచ్చిండ్రు. అట్లా పారిపోవడానికి ఏమైనా పిఏలా లేకుంటే ఇంకేమైనా అధికారులా, ఇట్లాంటి వాళ్ళ రాజకీయ నాయకులు ఒకసారి పారిపోయినారు అనుకోండి, ఈ తర్వాత వాళ్ళు ప్రజాక్షేత్రంలో ఎట్లుంటారు, వాళ్ళు తలెత్తుకొని ఎట్లా తిరుగుతారు? ఏమైనా అర్థం పర్థం ఉందా? లేదు. ఎక్కడికైనా కనుక వేరే దేశానికి పోయే ప్రయత్నం చేస్తున్నారు, ఏదన్నా పోయే ఫంక్షనో ఈవెంటో మరొకటో మరొకటో. సో ఇక్కడ పోలీసులు లుకౌట్ నోటీసులు ఇచ్చారు, అంత ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, సరే ఇచ్చారు, అందుకనే వెళ్ళలేకపోయారు, ఇది ఒక రకం. పారిపోయే ప్రయత్నం చేశారు, పారిపోయే ప్రయత్నం చేశారు, ఎన్నెన్నో చెబుతున్నారు. దీని మీద దేవినేని అవినాష్ చాలా తీవ్రంగా స్పందించారు. తప్పుడు డాషులు, తప్పుడు మనుషులు, తప్పుడు మీడియా సంస్థల పేరుతో, తప్పుడు సోషల్ మీడియాలో తప్పుడు తప్పుడు మనుషులు తప్పుడు కథనాలు వేసుకుంటూ కూర్చున్నారు. నేనేం మీలాగా తప్పుడు మనిషిని కాదు, భయపడి పారిపోవడానికి మీలాగా పిరికేవాడినే కాదు, పారిపోవాల్సిన అవసరం నాకేమొచ్చింది? 24 గంటలు విజయవాడ ప్రజలకు నేను ఇక్కడ అండగా ఏమంటారు అందుబాటులోనే ఉన్నాను. ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ప్రజలకు ఇబ్బంది కలిగిన అక్కడ ఉంటాను. తప్పుడు కథనాలు వేసుకుంటూ ఉన్నారు తప్పుడు మనుషులు అని చెబుతూ, మా నాన్న నాకు జన్మతో పాటు ధైర్యాన్ని కూడా ఇచ్చాడు. ఎవ్వరికి ఎక్కడ మీ ఉడత ఊపులకు బెదిరింపులకు భయపడేదేం ఉండదు. కోర్టులు ఉన్నాయి, మీరేం చేస్తారో చేయండి, కోర్టు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా దమ్ముగానే స్వీకరిస్తాం, 24 గంటలు అందుబాటులోనే ఉంటాం, ఎలాంటి వాటినైనా కనుక తట్టుకొని నిలబడగలుగుతాం. నాకు పారిపోవాల్సిన అవసరమే ఉంది? ఇటువంటి తప్పుడు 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 వార్తలు వేసుకుంటూ కూర్చున్నారని చెప్పి ఆయన తీవ్ర ఆగ్రహాన్ని అయితే ప్రదర్శించారు. అటువంటి తప్పుడు మనుషులను మీరు ఎవరు నమ్మకండి అని చెప్పి కూడా అంటూ ఉన్నారు. ఏందో నాకు అర్థం కావట్లేదు. ఏమో వీళ్ళ అధికారం మారిపోయింది అని అంటే ఇంకా అందరినీ 5 ఏళ్లలో వృద్ధి చేస్తారా ఏంది? అసలు ఈ తత్వం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఇట్లా మీడియా ముసుగులో ఇటువంటి గొట్టపు ఛానళ్ళు, పనికిమాలిన పత్రికలు వేసుకొని ఎవరెవరినో టార్గెట్ చేసుకొని ఎవరెవరినో వెంబడించి ఏదేదో చేసేస్తామంటే ఇంక అట్లా అనుకుంటే ఇంక అధికారంలో ఉన్న వాళ్ళు తప్ప, వాళ్ళ అనుచరులు తప్ప, వాళ్ళ సానుభూతి పరులు తప్ప, వాళ్ళ కార్యకర్తలు తప్ప ఇంక రాష్ట్రంలో దేశంలో ఎవరు ఉండద్దా? ఇదా సిస్టమ్ ఇలానా? వీళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, వీళ్ళు ఎలాంటి దాన్ని కోరుకుంటున్నారో నిజంగానే అర్థం కాదబ్బా. సీరియస్లీ, అధికారం ఉంది కాబట్టి ఇంక మొత్తం అంతా 10 తల రాక్షసుడికి వచ్చినంత పవర్స్ మనకు వచ్చేసాయని చెప్పి అనుకుంటున్నారా ఏంది? ఏందో వీళ్ళు చిన్నపిల్లల చేష్టలు.